Hi viewers, welcome to Eagle Media Works. అది తమిళనాడులోని ఒక గుడి. ఎవరో చేసిన ఘాతకానికి అనాలోచితంగా మూసివేసేశారు ఆ అద్భుతమైన గుడి. మరి అది ఎక్కడుందో చూసేద్దాం. అది సేలం జిల్లా, తమిళనాడు రాష్ట్రం నవకుర్చి అనే గ్రామంలో దశాబ్దాలుగా మూతబడి ఉన్న ఒక పురాతన ఆలయాన్ని గ్రామస్తులు ఇటీవలే తెరిచారు. అయితే ఆలయంలో కొన్ని వాస్తు దోషాలు ఉన్నాయని, అందుకే అప్పటి పాలకులు దీన్ని మూసివేశారని అక్కడ ప్రజలు చెబుతున్నారు. ఎట్టకేలకు దాన్ని ఎప్పుడు తెరిచినా కూడా లాభం లేకపోయింది. ఆంజనేయ స్వామి విగ్రహం ఉండాల్సిన చోట కాకుండా మరో చోట ఉందని పండితులు తెలిపారు. కాబట్టి స్వామివారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని పట్టుబడుతున్నారు. నిర్ణయం ప్రకారం పనులు ప్రారంభించి ఆలయ ప్రాంగణంలో విగ్రహ ప్రతిష్ఠ కోసం గుంత తవ్వుతుండగా ఒక రహస్య గది బయటపడింది. ఆశ్చర్యానికి గురైన ఆ గ్రామస్తులు ఆ రహస్య గదిలోకి వెళ్లి చూడగా దశాబ్దాల కిందట పంచలోహ పరుమల్ విగ్రహాలు కనబడ్డాయి. వెంటనే పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు, పురావస్తు దేవాదాయ శాఖ అధికారులు అక్కడకు చేరుకున్నారు. విగ్రహాలను పరిశీలించి చూడగా అవి 16వ శతాబ్దం నాటివని వారు వెల్లడించారు. ఈ విగ్రహాలను పురావస్తు శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నట్టుగా ప్రకటించారు. అయితే దీని పట్ల గ్రామస్తులు భిన్నాభిప్రాయం తెలిపారు. పెరమల్ విగ్రహాలను అదే గుడిలో ప్రతిష్ఠించాలని వారు భావించారు. అయితే ఆ గ్రామస్తులకు సర్ది చెప్పి పోలీసులు, పురావస్తు శాఖ అధికారులు విగ్రహాలను తీసుకెళ్లిపోయారు. ఇక తాము ఏమి చేయాలో తెలియక ఉన్న విగ్రహాలను పునఃప్రతిష్ఠ చేసి పూజిస్తున్నారు అక్కడి గ్రామస్తులు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.